జలం మనిషి జీవితానికి జీవాధారం. అంత ముఖ్యమైన నీటి వనరుల పట్ల దశాబ్దాలుగా ప్రభుత్వాలు, ప్రజలు అవలంబిస్తున్న ధోరణి, పాటిస్తున్న విధానాల కారణంగా ఈసారి వేసవిలో త్రాగునీటి కొరత తీవ్రమైంది. కన్నడ నాట రాజధానిలో జనం నీటి కోసం పడుతున్న గగ్గోలు తెలుగు రాష్ట్రాల దాకా వినిపిస్తుంది. ఇటు hyderabad నగరానికి తాగునీటి కొరత పొంచి ఉందన్న వార్తలు కలకలం రేపుతున్నాయి. 111 జీవో ఎత్తివేసే యత్నంతో మహానగరానికి జలాధారమైన జంట జలాశయాల మనుగడ ప్రశ్నార్థకంలో పడటం కూడా తాజాగా కొరతకు కారణమైందన్న వాదన ఉంది. ఈ నేపథ్యంలో ఇటీవల సమీక్ష జరిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేమిటో, దాని పర్యవసనాలేంటో ఈ స్టోరీలో చూద్దాం. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. ఈ వీడియో చూశారుగా, మండుటెండలో దాహార్తిని తీర్చుకునేందుకు ఈ పక్షి చేస్తున్న యత్నం. సహజంగా దాహం వేసినప్పుడు ఎవరైనా చేసేది నీటి కోసం వెతుక్కోవడమే. నీరు కనిపించగానే కావలసినంత తాగేసి అలా వదిలేసిపోయేవారిని మనం చాలామందిని చూస్తుంటాం. వారిలో ఈ పక్షికి ఉన్నంత విజ్ఞత లేదనే చెప్పాలి. కావలసినంత నీరు తాగేసి చక్కగా విజ్ఞతతో ట్యాప్ కట్టేస్తుంది ఈ పక్షి. ఈ వీడియో చూస్తే మనిషికి కూడా తెలియని నీటి విలువ దానికి తెలుసేమో అనిపించక మానదు. ఇప్పుడు ఈ వీడియో చూడండి. చూసారా, మండుటెండలో నీటి కోసం పరితపిస్తున్న ఈ గేదె ఏం చేస్తుందో? స్వయంగా బోరు కొట్టుకుంటూ నీటిని పొదుపుగా తాగుతోంది. అనవసరంగా ఎక్కువగా కొట్టేసి నీటిని వృధా చేయకుండా తాగేందుకు ఎంత అవసరమో అంతే కొడుతూ నీటిని కావాల్సినంతగా తాగుతోంది. పశువే అయినా నీటిని దుర్వినియోగం చేయకూడదన్న స్పృహ ఈ గేదెలో కనిపిస్తుంది. ఇప్పుడు ఈ పులి వీడియో చూడండి. నీటి చెలమలో సేద తీరేందుకు నీరున్న చోటును వెతుక్కుంటూ వచ్చింది పెద్ద పులి. నీటి తొట్టి కనపడగానే దాని చుట్టూ కలియదిరిగి చటుక్కున అందులోకి దిగేసి చల్లని నీటిలో సేదదీరుతూ మండే వేసవిలో చల్లని చెట్టు కింద సేదదీరుతోంది. తీవ్రమైన ఎండలో శరీరమంతా వేడెక్కిన తరుణంలో దానికి నీటి విలువ తెలిసిందని మనకి ఈ వీడియోలో తేట తెల్లమవుతోంది.
భూగోళంపై మూడొంతుల నీరే. కానీ అందులో మానవ అవసరాలకు ఉపయోగపడేది కొద్ది శాతమే. నీటి అవసరాలకు నదులు, కాలువలు, చెరువులతో పాటు భూగర్భ జలాలపై మనం ఆధారపడి ఉన్నాం. భూగర్భ జలాలను ఎంత పొదుపుగా వాడితే మనం మన భవిష్యత్తు తరాలకు అంత మేలు చేసిన వారమే అవుతాము. నదులు, కాల్వలు వర్షాకాలంలోనే నిండుగా ప్రవహిస్తాయి. ఎండాకాలం వచ్చిందంటే వాటిలో నీరు అడుగంటిపోతుంది. ఇక మిగిలింది చెరువులు, కుంటలు. వీటిలో సైతం నీరు ఇంకిపోక తప్పదు. కాకపోతే ఈ చెరువులను పరిరక్షించుకునే అవకాశం మనకుంది. చెరువుల్లోకి ప్రవహించే పిల్ల కాలువలను కాపాడుకోవడం, చెరువులకు నీటిని పోగు చేసే భూములు కబ్జాలకు గురి కాకుండా పరిరక్షించుకోవటం ద్వారా ఎండాకాలంలోనూ అవి ఎండిపోకుండా చూసుకోవచ్చు. ఈ చర్యలకు ప్రభుత్వాల నిర్లక్ష్యం తోడవడంతో చాలా ప్రాంతాల్లో చెరువులు కుంచించుకుపోతున్నాయి. hyderabad మహానగర ప్రజల దాహార్తిని తీరుస్తున్న జంట జలాశయాలు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ క్యాచ్మెంట్ ఏరియాను పరిరక్షించే ఉద్దేశంతో 90వ దశకంలో ఆనాటి ప్రభుత్వం 111 జీవోను అమల్లోకి తెచ్చిన సంగతి తెలిసిందే. తద్వారా జంట జలాశయాల క్యాచ్మెంట్ ఏరియాను రక్షించాలని, ఆ క్యాచ్మెంట్ ఏరియా ద్వారా రెండు చెరువులకు వరద నీరు పోటెత్తితే ఎండాకాలంలోనూ అవి ఎండిపోనంతగా నీరుంటుందని ఆనాటి ప్రభుత్వం భావించింది. కానీ గత 3.5 దశాబ్దాలుగా విపరీతంగా పెరిగిపోయిన hyderabad సిటీ పాపులేషన్ కారణంగా తాగునీటి అవసరాలు గణనీయంగా పెరిగిపోయాయి. దాంతో నీటి అవసరాలను చేరుకునేందుకు మొదట సింగూరు రిజర్వాయర్ నుంచి, ఆ తర్వాత కృష్ణానది నుంచి, గత 5 ఏళ్ల కాలంలో గోదావరి నది నుంచి నీటిని రాజధానికి తరలించారు. ఇలా రకరకాల నీటి వనరులు అందుబాటులోకి రావడంతో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలపై డిపెండెన్సీ తగ్గిపోయింది. జంట జలాశయాలపై డిపెండెన్సీ తగ్గిన పరిస్థితిని గమనించిన గత కేసీఆర్ ప్రభుత్వం 111 జీవోను రద్దు చేస్తూ జీవో 63ను తీసుకొచ్చింది. దాంతో 111 జీవో పరిధిలోకి వచ్చే ప్రాంతాల్లో ఇక రియల్ బూమ్ షురువైనట్లేనని చాలామంది భావించారు. అయితే పర్యావరణ పరిరక్షణ పేరిట సంఘాలుగా ఏర్పడిన వారంతా హైకోర్టును ఆశ్రయించడంతో జీవో 63పై స్టే వచ్చింది. అప్పటి నుంచి ఆ స్టాగ్నేషన్ అలాగే కొనసాగింది. తాజాగా రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక జీవో 63పై ముందుకు వెళ్ళకూడదని నిర్ణయించడం ద్వారా జంట జలాశయాలను కాపాడే దిశగా అడుగులు వేసింది. జంట జలాశయాలతో పాటు సింగూరు డ్యాం, మంజీరా, కృష్ణ, గోదావరి నదుల నీటిని రాజధానికి తరలించడం ద్వారా ఈ వేసవిలో నీటి కొరత తీవ్రం కాకుండా చూడాలని సీఎం ఆదేశాలిచ్చారు.
తాజాగా ఎండలు దంచి కొడుతూ ఉండటంతో గ్రేటర్ వ్యాప్తంగా నీటి ట్యాంకర్లకు భారీ డిమాండ్ ఏర్పడింది. అనేక ప్రాంతాల్లో బోర్లు ఎండిపోవడంతో నీటి సరఫరా కోసం జలమండలి ట్యాంకర్ల వైపు చూస్తున్నారు. దీంతో ఒకేసారి ట్యాంకర్లకు డిమాండ్ పెరుగుతుంది. ఈ ఏడాది ఒక్క మార్చి నెలలోనే 1.68 లక్షల ట్రిప్పులను జలమండలి సరఫరా చేసింది. గతేడాది మార్చి నెలతో పోల్చితే 56,000 ట్రిప్పులు అదనంగా అందించారు. వానలు లేకపోతే మే నెలలో మరింత డిమాండ్ పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం గ్రేటర్ వ్యాప్తంగా 660 ఎంజీడీల వరకు నీటి డిమాండ్ ఉండగా జలమండలి 560 ఎంజీడీల వరకు సరఫరా చేస్తోంది. డిమాండ్కు సరఫరాకు మధ్య దాదాపు 100 ఎంజీడీల తేడా ఉంది. రోజు జలమండలికి ట్యాంకర్ల కోసం 4,900 వరకు ఫోన్లు వస్తుండగా 6,584 ట్రిప్పులు సరఫరా చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. నిత్యం 7,000 ట్రిప్పులు పెండింగ్లో ఉంటున్నాయి. చాలా ప్రాంతాల్లో ట్యాంకర్ బుక్ చేసిన 2-3 రోజులకు కూడా సరఫరా చేయలేని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో 24 గంటల పాటు సరఫరా చేయాలని జలమండలి ఇప్పటికే నిర్ణయించింది. తీవ్రమైన సమస్య తలెత్తినప్పుడు ఆ సమస్యపై అందరూ దృష్టి సారించటం, తీరా దానికి పరిష్కారం దొరికాక ఆ సమస్యను పూర్తిగా పక్కన పెట్టి నిర్లక్ష్యంగా వ్యవహరించడం మనుషులకు అలవాటే. 2 ఏళ్ల కరోనా చీకటి కాలంలో పాటించిన నిబంధనల్నిప్పుడు ఎందరు పాటిస్తున్నారు? అలాగే ఆపత్కాలంలో పాటించిన నిబద్ధతతో వ్యవహరించే మనం ఆ తర్వాత షరా మామూలైపోతాం. నీటి కొరత విషయంలోనూ అదే జరుగుతోంది. ఒకప్పుడు వారంకోసారి తాగునీటి సరఫరా జరిగితే గగ్గోలు పెట్టాం. భూగర్భ జల స్థాయిలను పెంచేందుకు ఇంకుడు గుంతలు తవ్వాలని చంద్రబాబు ప్రభుత్వంలో పిలుపునిస్తే చాలామంది పాటించాం. ప్రస్తుతం ఆ విధానాలను మెడ మీద కత్తి పెడితే గాని పాటించలేకపోతున్నాం. అందుకే ఇవాళ ఈ దుస్థితి నెలకొందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మనం మారాలి, భావితరాలకు మార్గం చూపాలి. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.